Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. అలాగే దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో మనకి గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ముందుగా సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితి అంటే నవగ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలియజేయండి.
తపోనమ్మ ప్రదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు సెప్టెంబర్ నెలలో ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు, రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉన్నారు, అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు, గురువు మనకి మిథున రాశిలో ఉన్నారు, అలాగే శుక్రుడు కూడా మనకి సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు వచ్చేసి మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్రుడు మనకి సింహరాశిలోకి వస్తున్నాడు. అలాగే బుధుడు కూడా మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్రుడు ఉచ్చస్థానమైన కన్యారాశిలోకి వస్తున్నాడు. అలాగే తులారాశిలో మటుకు కుజుడు ఈ నెలళ్ళు ఉంటాడండి. ఇది కాకుండా గ్రహణం కూడా ఉంది మనకి ఈ మాసంలో. అంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఇది కూడా రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి నెక్స్ట్ రోజు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తెల్లారగట్ల ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏ రాశుల మీద ఎఫెక్ట్ ఉండదండి, ఓన్లీ కుంభరాశి కొంచెం మీన రాశి మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే కుంభరాశిలో శతభిషం నాలుగో పాదం మీకు వస్తుంది అంటే కాబట్టి శతభిష నక్షత్రం మొత్తానికి దాని ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే పూర్వభద్ర నక్షత్రం మీద కూడా వస్తుంది. పూర్వభద్ర ఏంటంటే మనకి కుంభరాశిలో ఒకటో పాదంలో ఉంటుంది, రెండు మూడు నాలుగు పాదాలు మీన రాశి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇది కాకుండా కూడా వీళ్ళకి ఏలినాటి శని కూడా నడుస్తుంది. ఏలినాటి శని ప్లస్ చంద్రగ్రహణం నడుస్తుంది కాబట్టి కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశికి కొంచెం తక్కువగా ఉండొచ్చు, ఎందుకంటే కుంభరాశి అధిపతే శని కాబట్టి ఏలినాటి శని నడుస్తున్నా కూడా శని అంత దారుణంగా అయితే ఉండడు. కానీ గ్రహణ ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుందండి. సో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. సో శతభిష నక్షత్రానికి పూర్వభద్ర నక్షత్రం మీదే చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశి మీన రాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించి చిన్న చిన్న శాంతులు చేయించుకుంటే సరిపోతుంది. ఇది నవగ్రహాలు ద్వాదశ రాశిలో ఈ స్థానాల్లో సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి.
గురుగారు, మరి ద్వాదశ రాశిలో మొదటి రాశి అయిన మేషరాశి వాళ్ళకి ఈ నెల సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉంటుంది తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. మేషరాశి అనగానే మనకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, ఈ నక్షత్రాల సమూహంతో మనకి మేషరాశిలోకి వస్తుంది. సాధారణంగా మేషరాశి అంటేనే అధిపతి కుజుడు అన్నమాట. సో వాళ్ళు చాలా ఫైరీగా ఉంటారు, అంటే చాలా వేడి శరీరం ఉంటుంది, చాలా ధైర్యంగా ఉంటారు, కొంచెం మొండితనం కూడా ఉంటుంది. సో ఇవన్నీ కలగలుపు అనేది మేషరాశి యొక్క ప్రత్యేకత అన్నమాట. సో వీరు సాధారణంగా ఎవరి మాట వినరు, విన్నట్టు నటిస్తారు. అందరినీ కూడా వాళ్ళు ఏదైనా డౌట్స్ వచ్చినా అడుగుతారు, ఏదైనా క్వశ్చన్స్ వచ్చినా అడుగుతారు, కానీ ఫైనల్గా ఆన్సర్ మటుకు వాళ్ళు ఏమనుకున్నారో అదే చేస్తారు. అలా ఉంటుంది మరి సాధారణంగా వీళ్ళ యొక్క ప్రవర్తన. ఇప్పుడు సాధారణంగా ఈ మొండితనం అలానికి వచ్చి ఏంటంటే పనులన్నీ ఆలస్యం అవడం, అలాగే మేజర్ వర్క్ అయినా ఇద్దన్నా కూడా వీళ్ళు ఈ మొండితనం, ఈ కోపం, చికాకుతో ఉండడం వలన కొన్ని కొన్ని అవకాశాలు మిస్ అయ్యేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మటుకు మనం గోచారీత్యా చెప్పుకుంటాం కాబట్టి ఈ మేషరాశికి వ్యయ స్థానంలో శని ఉన్నాడు. సో ఏలినాటి శని కూడా మొన్న మార్చ్ థర్టీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. సో సాధారణంగా వ్యయ స్థానం అనేది ఏంటంటే ఖర్చు స్థానం, నిద్రస్థానం. సో మనకి ఏంటంటే ఎవరు ఎంత సంపాదించినా కూడా ఫైనల్గా బ్యాలెన్స్ షీట్ వేసుకున్నప్పుడు లయబిలిటీ ఎంత ఉంది, అసెట్ ఎంత ఉంది అని చూస్తారు.
చూసుకుంటాం.
సో పదకొండు స్థానాలు మంచివే, పన్నెండో స్థానం ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ఫైనల్గా మీరు ఎంత సంపాదించారు అనేది కాదు, ఎంత దాచారు అనేది, ఎంత ఖర్చు చేయకుండా జాగ్రత్తగా పొదుపు చేశారనేది, సరైన ఖర్చులు చేశారనేది ఇంపార్టెంట్.
ముఖ్యం.
కాబట్టి ఈ వ్యయ స్థానం అనేది మనం లగ్నం నుంచి సాధారణంగా చూస్తాం. లగ్నం నుంచి వ్యయ స్థానం చూసినప్పుడు శుభగ్రహాలైన చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఉన్నారనుకోండి, అంటే శుభాలకు ఎక్కువ ఖర్చు పెడతారు. అలా కాకుండా మిగతా గ్రహాలు ఉన్నాయనుకోండి, అవన్నీ అనవసరమైన ఖర్చులు ఉంటాయన్నమాట. అలవాట్లుగానో, ఎవరికో ఫ్రెండ్స్కి ఇచ్చారనో, ఏదో బెట్టింగ్ పెట్టారనో, స్పెక్యులేషన్ గానో, ఇలా ఏవోటి జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ప్రస్తుతం గోచారీత్యా తీసుకుంటాం కాబట్టి రాశి నుంచి వ్యయ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి శని వ్యయ స్థానంలో ఉంటే నిద్ర తక్కువ పడుతుంది. అంటే ప్రస్తుతం ఏలినాటి శని ఎఫెక్ట్ అవ్వచ్చు, అయితే శని వ్యయలో ఉండొచ్చు. దీనివల్ల స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన ఎక్కువగా ఉండడం. అలాగే ఖర్చు స్థానం కాబట్టి శని ఉన్నాడు కాబట్టి డబ్బు ఖర్చు వృధా, డబ్బు ఖర్చు విపరీతంగా ఉండడం, వృధా అవడం అలాంటివి కూడా జరుగుతుంటాయి అన్నమాట. ఎవరో ఫ్రెండ్ అడిగారు డబ్బులు ఇచ్చాం, సో అది వెంటనే రాదు, సో ఎప్పటికో కానీ తిరిగి మళ్ళీ రాదన్నమాట. కొంతమందికి డబ్బులు ఇస్తాం, వాళ్ళు పారిపోవచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే ఫైనాన్షియల్ లాస్ జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో శ్రమకాలం ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది. రావాల్సిన బాకీలు ఆలస్యం అవుతాయి. షూరిటీస్ పెట్టకండి, స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి. బాగా కష్టపడితే కానీ పనులు జరగవు. కొంచెం మిశ్రమంగా ఉంది కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం ఈ నెలలు కూడా. ఎందుకంటే ప్రస్తుతం మనకి గురువు కూడా తృతీయ స్థానంలో ఉన్నాడు, గురుబలం లేదు. అలాగే శనిమ వ్యయ స్థానంలో ఉన్నాడు, ఏలినాటి శని నడుస్తుంది. ఒక రాహుకేతుల బలం మటుకు పరిపూర్ణంగా ఉంది. ఎందుకంటే రాహు లాభస్థానంలో ఉన్నాడు, పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ప్రస్తుతం అంటే ఓవరాల్గా జాతకం ఇండివిజువల్గా బాగుందనుకోండి, గోచరం అంత ఎఫెక్ట్ ఏ ఉండదు. ఇప్పుడు జాతకం కూడా బాగాలేదనుకోండి, ఉన్నంతలో చాలా మిశ్రమంగా ఉందనుకోండి, ఇప్పుడు గోచారం కూడా మిశ్రమం ఉంది కాబట్టి కొంచెం బాగా కష్టపడాల్సి వస్తుందన్నమాట జీవితంలో. కాబట్టి వీళ్ళు కొంచెం మౌనంగా ఈ నెలలు ఉంటే మటుకు బాగుంటుంది. అలాగే మెయిన్ ఈ విదేశానికి ఎవరైనా వెళ్ళాలని అనుకుంటే మటుకు ఇది సరైన సమయం. ఎందుకంటే ఖచ్చితంగా ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి విదేశీయానానికి ఇది బెస్ట్ అనువైన సమయం. అలాగే విద్యార్థులు కూడా ఫారెన్ వెళ్ళి చదువుకోవాలనుకున్నా కూడా, లేదంటే ఉద్యోగం చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ముఖ్యంగా కొంచెం జాగ్రత్తగా మౌనంగా ఉంటే బెస్ట్. ఎందుకంటే మేషరాశి అధిపతి కుజుడు, శనికి కుజుడికి అస్సలు పడదన్నమాట. అందుకే ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ నడిచినప్పుడు మేషరాశి అయినా వృశ్చిక రాశి అయినా అధిపతి కుజుడు కాబట్టి వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే సింహరాశి వాళ్ళకు కూడా అధిపతి రవి కాబట్టి ఈ రవికి ఈ రవి కుజులకి శని అస్సలు పడ్డన్నమాట. కాబట్టి మేషరాశి, వృశ్చిక రాశి, సింహరాశి వాళ్ళు చాలా కష్టపడాల్సి ఉంటుంది అన్నమాట. కాబట్టి కొంచెం మౌనంగా ఉండడం ఉత్తమని నా అభిప్రాయం అండి.
డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు అంటున్నారు, వ్యాపారాలు ఏమైనా చేయొచ్చా?
వ్యాపారస్తులకి ఏంటంటే ఇప్పుడు మిశ్రమంగా ఉంది కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం. ఏం నడుస్తాం ప్రస్తుతం అలాగే నడిపించడం బెస్ట్. ఎందుకంటే ఎక్స్పాన్షన్ జోలికి వెళ్ళడం, అంటే క్రెడిట్స్ ఇవ్వడం, కొత్త వ్యాపారం చేయడం ఇవన్నీ చేయకూడదండి.
వ్యాపారాలు. ఉమ్.
మీరు అవి చేస్తే కనుక మళ్ళీ లాస్ వస్తుంది, డిలేస్ అయిపోతాయి, వాడు ఇవ్వకుండా ఎగ్గొట్టేస్తాడు, ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశం.
లాస్ ఉమ్.
ఎందుకంటే ఏలినాటి శని అంటేనే ఏదో ఒక విధంగా నష్టం.
ఉమ్.
అది అనారోగ్య రీత్యానా, ఆర్థిక రీత్యానా, ఇంట్లో భార్యాభర్తల మధ్యన గొడవలా, లేకపోతే ఇంకేమైనా ఇష్యూసా, అలాగే ఫాదర్ పేరెంట్స్తో అయినా ప్రాబ్లమా, బ్రదర్స్తో ఏవో ఒక ఇబ్బందులు అలా ఉంటూనే ఉంటాయి, ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి మనమే జాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, ముందు ఆర్థికం అనేది కట్ అయిపోయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనశ్శాంతి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకు డబ్బులు ఇచ్చావు, అనవసరంగా పోగొట్టుకున్నావు, ఇవన్నీ మనకి ఇబ్బందులు ఉండవు.
ఉండవు. ఉమ్.
కాబట్టి వ్యాపారస్తులు మటుకు గడ్డు కాలం అని చెప్పను కానీ మిశ్రమంగా ఉంది కాబట్టి మౌనంగా ఉండి జాగ్రత్తగా ఏం నడుస్తే అది నడిస్తే సరిపోతుంది. అప్పులు కూడా చేయాల్సి ఉంటుంది, కొత్త అప్పులు కూడా.
ఉమ్.
సో కాబట్టి మనం క్రెడిట్స్ మటుకు ఇవ్వకుండా ఉంటే బెస్ట్ అండి.
స్థానచలనం ఏమైనా ఉందంటారా ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి?
అంటే ఏలినాటి సినిమా నడుస్తుంది కాబట్టి ముఖ్యంగా స్థానచలనం అనేది ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
సో ఈ స్థానచలనం అవుతేనే మంచిది. ఎందుకంటే ఎప్పుడైతే నవగ్రహాలతో పాటు మనం కూడా కదలిక ఉంటుందో సో అది సరైన సమయం అనమాట.
ఉమ్.
సో మామూలుగా ఏంటంటే అయ్యో మనకి ఏలినాటి శని నడుస్తుంది, మనకి ట్రాన్స్ఫర్ వచ్చింది, మనం వెళ్లకుండా ఉంటే బెస్ట్, ఎందుకంటే ఇక్కడే పేరెంట్స్ ఉన్నారు, వైఫ్ పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు, ఈ ఊరు నాకు నచ్చింది అని అనుకోకూడదు.
ఉమ్.
ఎందుకంటే అది సరైన సమయంలోనే స్థానచలనం మనకు వచ్చింది గ్రహాల సంచారం ద్వారా. సో మనం దాన్ని ఆపుకున్నాం అనుకోండి, మనకు చాలా కష్టకాలం సమయం వచ్చినప్పుడు జాబ్ పోవడం కానీ, లేదంటే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ కంపల్సరీ ట్రాన్స్ఫర్ రావడం కానీ, ఆ ఊరు మారడం కానీ, ఇవన్నీ జరిగేందుకు అవకాశం ఉంటాయి.
ఉమ్. ఉమ్.
లేకపోతే ఇల్లు మారడం కానీ ఇవన్నీ కూడా.
ఉమ్.
సో ఖచ్చితంగా గ్రహాలతో పాటే మనం కూడా సంచరించాం కానీ మళ్ళీ వెంటనే తిరిగి రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థానచలనం అనేది ఉందనుకోండి, ముందు ఆ ప్లేస్ నుంచి జరిగిపోవాలన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇంకా అక్కడ గాలి, మనకి వాతావరణం, వాటర్ ఇవేవి పడదన్నమాట ఆ కొన్ని రోజుల పాటు.
ఉమ్.
సో మనం అక్కడి నుంచి జరిగిపోవాలి. జరిగిపోయిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ మనం వెనక్కి రావచ్చు.
మరి మేషరాశి వాళ్ళు మొత్తంగా ఈ సెప్టెంబర్ మాసంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
సాధారణంగా మేషరాశి వారికి శివుణ్ణి, ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తారండి. అదే రెండు దేవుళ్ళని ఎక్కువగా పూజిస్తే మంచిదన్నమాట, శివుణ్ణి కానీ ఆంజనేయ స్వామి కానీ. ప్రస్తుతం మనకున్న ఈ ఇబ్బంది మూలాన ఏంటంటే ముఖ్యంగా ఆంజనేయ స్వామిని గట్టిగా పట్టుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే ఏలినాటి శని ఎఫెక్ట్ కూడా నడుస్తుంది కాబట్టి ఆంజనేయ స్వామిని, అలాగే మనం వెంకటేశ్వర స్వామిని కూడా గట్టిగా పట్టుకుని నలభై ఒక్క ప్రదక్షిణాలు వాళ్ళ గుళ్ళకి వెళ్ళి చేయడం.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఏలినాటి శని కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఏడున్నర ఏళ్ల పాటు ఉంటుంది కాబట్టి పర్మనెంట్ రెమెడీ రెమెడీ ఒక ఏడున్నర సంవత్సరాలు మనకి ప్రతి శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
వీలైతే ఒకసారి రక్తదానం శనివారం రోజున చేస్తే చాలా మంచిది. అలాగే ఇందాక చెప్పినట్టు ఆంజనేయ స్వామి అష్టోత్తరం, అలాగే మనకి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం రోజు చదువుకుంటే చాలా మంచిది. బుధవారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు, అలాగే శనివారం వచ్చేసి ఆంజనేయ స్వామి చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే ఈ దోషాలన్నీ తగ్గి అన్ని విధాలా మీకు బాగుంటుందండి.
ఉమ్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, ఆరోగ్యం, అలాగే విదేశీయానం, గృహయోగం, వాహనయోగం, ఇలా ఏ విషయంలోనైనా మీరు గురువుగారి నుంచి సలహాలు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
చూసారు కదండి, ఇది మేషరాశికి సంబంధించిన సెప్టెంబర్ మాస ఫలితాలు, అలాగే పాటించవలసిన పరిహారాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.